ఆ వర్షాకాలంలో ఏమైంది, సైకిళ్ళకు అన్నిటికీ బురద బాగా పెట్టుకొచ్చిర్రు. అప్పుడు ఇవి నీళ్లు వేరే దానికి పోయి తీసుకురావాలి సైకిళ్ళ మీదనే.
ఆ!
నాకు సైకిళ్ళు తుడుస్తుడు వశమైతలేదు సేటు, గింతగానం బురదన అంటే మరి ఎందుకు నువ్వు, అందుకే నేను పెట్టుకున్నదే సైకిల్ తుడిచేది అందుకే అని అన్నాడు.
ఆ! డైరెక్టు. ఆ! ఆ!
అయితే సేటు ఇక నీకు దండం పెడతా నేను ఉండా అన్న.
హ్మ్. హ్మ్.
ఉండా అంటే సరే ఉండకుంటే ఉండకపోతే అని ఆయన ఆయన ఊరుకోడు.
ఆ!
ఊరుకున్నాక వాళ్ళ మామనే అది తలల మిర్చీలు అమ్ముకొస్తావా నీకు అదే జీతం నేను ఇస్తా అంటే సరే ఇస్తా అని అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నా ఉన్నాక ఆయన కూడా ఏం చేసిండు, ఈ తాళాలు పోయినాక మిర్చీలు పుట్నాలు బజ్జీలు అవి బీడీలు ఉంటాయి కదా, ఆడికి పోయినాక తాగి వాళ్ళు తిని పైసలు పో అనే వరకు ఈడ ఈడ లాస్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
లాస్ అయ్యే వరకు అరే నువ్వు ఉద్ధరిస్తున్నట్టు నువ్వు వద్దురా అని ఆయన అన్నాడు.
హ్మ్. ఆ!
ఆయన అన్నాక బాపనాయన తను ఉన్నా జీతం బడరగాస్తాను, ఒకటే బరగాయాలి నెలకు ముప్పై రూపాయలు ఇస్తా ఉంటావా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉంటా అన్న.
హ్మ్.
నెలకు ముప్పై రూపాయలు అనే వరకు ఉంటా అన్నాక సరే ఉండు అన్నాడు.
హ్మ్.
ఉన్నా. వాళ్ళదే చే ఏంటి జాగ భూమి బాగుంటుంది అన్నాడు. వాళ్ళకు వంద రెండు వందల ఎకరాల భూమి ఉండు అప్పుడు, ఇప్పుడు లేదు అంత అమ్ముకూరు.
ఆ!
ఇప్పుడు మళ్ళీ ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉంది మొత్తం అమ్ముకూరు.
హ్మ్.
వాళ్ళ చే ఇప్పుడు ఇట్లా వచ్చి అటు బలరను కొట్టి ఊకుంటే అవే మేసి అవి వచ్చు. ఒక్క బర్రెను కాయాలన్న ఆయన ఇక మెల్లగా మెల్లగా ఎనిమిది బర్రెలు చేసిండు.
ఆ! ఎనిమిది బర్రెలేనా?
మంది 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 చేసుకుంటే వాళ్ళ తను ముప్పై ముప్పై రూపాయలు తీసుకుంటా నాకు ఒకటే ముప్పై ఇచ్చిండు.
ఆ! ఆ!
వాళ్ళ రెండు వందల నలభై రూపాయలు వాళ్ళ తను తీసుకొని నాది కంచే నువ్వేం బిక్కి పడదేంగదుందిరా కాస్తావా కాయవా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన తన సంవత్సరంన్నర దాకా ఉన్నా నేను ఉండే పంతులు, నేను ఒకటే బర్రె ఒకటి పోయి ఎనిమిది అయినాయి పోయి ఒంటరి పడ్డాయి వాళ్ళు వచ్చి కొట్టిరు, నేను ఉండా అన్న.
ఆ! హ్మ్.
సరే ఉంటుండు లేకపోతే లేదన్నాడు. ఆడ కూడా ఏడు ఎనిమిది నెలలు ఆయనతో సప్లై కూకున్నా.
ఆ!
ఊకున్నాక ఆయనతో నేనే సైకిల్ ట్యాక్సీ పెట్టుకున్నా, చిన్న దుకాణం పెట్టుకున్నా, కిరాణం దుకాణం నడవలే.
హ్మ్.
అదే రెండు వందల రూపాయలు పెట్టి దుకాణం పెట్టుకున్నా. రెండు వందలకి అప్పుడు మత్తుకోవచ్చు.
ఆ!
అది ఆ రెండు వందలు పెట్టి రూపాయికి ఒక సిరే డబ్బు ఉండే అప్పుడు.
హ్మ్.
అవన్నీ పెట్టుకున్నా అన్నీ చేసినా ఆయనతో ఇక కిరాణం నడవలే. నడవపోయే వరకల్లా మళ్ళీ
ఆ! చిన్న కిరాణం గూడా పెట్టినావా? ఆ!
అది నడవలే. నడవపోయే వరకల్లా సైకిల్ పంక్చర్ చేసి పెట్టిన.
హ్మ్.
పంక్చర్ చేసినాక కొద్ది రోజులకు హౌస్లో ప్రభాకర్ అని ఉండే సైకిల్ టెక్స్ ఇప్పించిండు.
హ్మ్.
సైకిల్ టెక్స్ ఆయనతో చేసుకుంటూ చేసుకుంటూ చాలా ఇక అవిటి బాగి కట్టినా చాలా చేసిన.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మాకు ఏం చేసిండ్రు, జగ్గారు చిన్నంతే అని ఉండే.
ఆ!
ఆ జగ్గారు చిన్నంతే ఆయన గిన్నె పట్ట పోయినా.
హ్మ్.
ఆ గిన్నె పట్ట పోతే ఏంద్రా ఊకే గిన్నె పడుతున్నావు ఏం సంగతి రా, మరి సైకిల్ టెక్స్ ఏమైందిరా అంటే పటేలా నాకు సైకిల్ లోన్ ఇస్తారట, ఒక పదివేలకు జమానత్ వాడతావా అని అని ఊకే బతిలాడిన.
హ్మ్. హ్మ్.
ఇవాళ గిన్నె పట్టరా రేపు నేను వస్తా కానీ అని ఆయనతో ఆయన ఈ పిల్లగాడు కడతాడు, కట్టకపోతే నేను కడతా అని చెప్పిండు.
హ్మ్. ఓకే.
సైకిల్ ఎక్స్ ఇప్పించిండు పదివేలది.
హ్మ్.
ఇప్పించినాక చెప్పిండు ఆయన, అరే నువ్వు కట్టకపోతే నా జాగా అమ్ముకొని కడతా కానీ నువ్వు మంచిగా బతుకు బిడ్డ అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అట్లయితే అట్లయితే కడతా పట్టలా అన్న. ఆయన సైకిల్ ఎక్స్ ఒకటి రెండు పోయి అరవై సైకిళ్ళు అయినాయి మొత్తం.
అబ్బా!
అప్పుడు ఎంత రెండు వందల రూపాయలకు సైకిల్.
ఆ!
ఇక అరవై సైకిళ్ళు అయినాయి. అరవై సైకిళ్ళు మెల్లగా మెల్లగా ఎవరు చచ్చిపోయినా కానీ రాత్రి వచ్చి లేపి ఆ సైకిల్ మీదనే పోదురు, బైకులు లేకుండా. అప్పుడు
అంటే ఏంది కిరాయికిచ్చేదా అయి?
కిరాయికి రూపాయి గంట, ఒక రోజుకు పది రూపాయలు, ఇట్లా మస్తు పైసలు జమ అయినాయి.
రూపాయికి గంట? ఆ! ఆ! ఆ!
జమ అయినాక అరవై సైకిళ్ళ దాకా జమ చేసుకున్నా.
హ్మ్.
ఇక ఫుల్ గిరాకీ అవుతుంది.
హ్మ్.
ఇక అవే పైసలు మంచిగా జర రొటేషన్ అవుతుంది.
హ్మ్.
రొటేషన్ అయినా కొద్దీ ఆయన ఏమైంది, పెళ్లి చేసుకోవాలి, జాగ ఇంత జాగ ఉన్నా పెళ్లి చేసుకోవాలి.
ఆ! హ్మ్.
పెళ్లి చేసుకోవాలంటే పైసలు పైసలు లేకపోతే నాలుగు సైకిళ్ళు అమ్మినా అప్పుడు కొద్ది పైసలతోనే, కట్నం లేదు గిట్నం లేదు, వాళ్ళు ఏమి ఇవ్వకపోదురు, మనం ఏం తీసుకోపోదు.
హ్మ్. ఆ!
ఆయన పెళ్లి చేసుకున్నా.
హ్మ్.
పెళ్ళి నాలుగు సైకిళ్ళు అవి అమ్మినా నీ చేతి మీద ఉండే పైసలు అవి పెట్టి పెళ్లి చేసుకున్నా.
హ్మ్.
పెళ్లి చేసుకున్నాక కొద్ది రోజులకు హోటల్ పెట్టుకున్నా. హోటల్ నా భార్య నేను నడిపించిన ధూమ్ ధామ్ బాగా నడిచింది.
ఆ!
ఇక అప్పుడే ఉసుక లారీలు నడుచుడు, అవి నడుచుడు, ఇవి నడుచుడు.
ఇప్పుడు ఈ సైకిల్ డీలక్స్ తర్వాత హోటల్ పెట్టిర్రు.
ఇక హోటల్ పెట్టిన, ఆ సైకిల్ అమ్ముకున్నా, హోటల్ పెట్టిన, ఇక పెద్ద ఎత్తులో పెట్టుకున్నాం అన్నట్టు.
ఆ! హోటల్ పెట్టిర్రు. ఆ! ఓకే.
ఇక రోజు గల్ల నిండంగా పైసలు పట్టకపోవు, అట్లా ఫుల్ గిరాకీ అయింది.
ఆ! ఆ!
ఫుల్ గిరాకీ అయ్యే వరకు అప్పటికి ఆ దినాన ఆరేడు లక్షల రూపాయలు సంపాదించుకున్నా.
అప్పుడు. హ్మ్.
ఆరేడు లక్షలు సంపాదించినాక నువ్వు అరే ఇల్లు కట్టవు, బావి తోడవు, ఓ జాగ కొనవు, ఏది కొనవురా అంటే ఇంత జాగ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నా. ఇల్లు కట్టుకొని ఇక అప్పుడే ట్రాక్టర్ తెచ్చుకున్నా, అప్పుడే టెంట్ హౌస్ తెచ్చుకున్నా.
ఆ! ఆ! హ్మ్.
ఇక టే హోటల్ బంద్ చేసిన.
హ్మ్.
ఇక టెంట్ హౌస్ మీద గిరాకీ అవుతుంది.
ఆ!
ఈ టెంట్ హౌస్ గిరాకీ పైసలు అవిని పంట చీటీలు వేసుకున్నాం. నాలుగు పంట చీటీలు, బ్యాంకుల బాకీ అన్నీ తీసుకొని అప్పుడు అగ్గు ఉండే భూమి, భూమి తీసుకున్నాం.
ఆ! ఆ! హ్మ్.
భూమి తీసుకొని ఇక టెంట్ హౌస్ టెంట్ హౌస్ అమ్మేసిన.
హ్మ్.
టెంట్ హౌస్ అమ్మేసి ఇక ఈ భూమి మీద వ్యవసాయం చేస్తున్నా.
ఓకే. అది <clears throat> ఇది తీసుకోవడానికి అవి అమ్మేసినావన్నట్టు.
ఇది తీసుకోదానికి అమ్మలే, నాకు పని వాటం కాక అమ్మిన అంతకుముందే.
హ్మ్. ఇగ అది అవ్వక మనతోని టెంట్ హౌస్ అరే మరి కష్టమైతుందిరా అని అమ్మినావు.
గట్ల గట్ల.
ఆహా!